హలో అండి, ఇదిగోండి ఇప్పుడైతే ఇక్కడ సమానంగా చేశాను కదా, ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ నుండి బ్లౌజ్ లెంత్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోండి. అయితే ఓకేనా, ఇక్కడికి తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా లైన్స్ మార్క్ చేసుకోండి ఫస్ట్. తర్వాత ఇదిగోండి బ్లౌజ్ని ఇలా పెట్టేసి బ్యాక్ వైపు ఇక్కడికి కరెక్ట్గా మార్క్ చేసి ఒక 1 ఇంచ్ మనకి డాట్స్ కోసం ఒక 2 ఇంచెస్ ఖర్చు. ఓకేనా. ఇప్పుడు దీన్ని ఇలా సేమ్ వీళ్ళది ఏంటంటే బ్లౌజ్ ఎలా ఉందో యాజ్ it అలానే రావాలన్నారు కాబట్టి నేను సేమ్ అలానే కట్ చేసేస్తున్నా. ఒకవేళ మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి వీడియో కూడా షూట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వరకు ఎగ్జాక్ట్గా వచ్చింది కదా, ఒక పావు ఇంచు ఖర్చు కోసం. తర్వాత షోల్డరు ఇదిగోండి నెక్ ఇక్కడ వరకు ఉంది, ఒక పావు ఇంచు ఇటు ఖర్చు కోసం మార్క్ చేశాను. అండ్ షోల్డరు తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా చెస్ట్ లూజ్ అనేది ఇక్కడికి మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నుండి గ్యాప్ చూసారు కదా, ఈ లెంత్ కూడా ఇక్కడికి వచ్చింది, మార్క్ చేసేసుకోండి. ఓకేనా. టేప్ ఎక్కడ పడేసిండ్రా? ఓకేనా. ఇప్పుడు మనకి ఎంత వచ్చిందంటే ఇది 9.25 వచ్చింది. ఒక 2.5 ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇంకా 9.25, ఇక్కడ 9.25. ఓకేనా. ఇక్కడ కొంచెం లూజ్ పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ చూడండి వీళ్ళు కొంచెం లూజ్ పెట్టుకున్నారు. ఒక పావించు అంటే 9.25 వచ్చింది కదా, 9.5 పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి 5.5 ఇంచులు కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత అదే 5.5 ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ 6 ఇంచులు వస్తుందిలేండి, 6 ఇంచులు కరెక్ట్గా సరిపోద్ది. అదిగోండి ఇట్లా ఇది 2.5 ఖర్చు. ఇక్కడ 1.5 ఇంచు దగ్గరికి మార్క్ చేసి ఇలా రౌండ్ చేయండి. మనకి ఇక్కడ ఎంత రావాలంటే ఆర్మ్ లూజ్ అనేది ఒకసారి కొలుచుకుందాము. ఇక్కడ నుండి చూడండి 0.75 వచ్చింది. ఈ ఖర్చు వదిలేసి 0.75 ఉందా లేదో ఒకసారి ఇలా ఇలా చూడండి.
ఇదిగోండి 7.75 ఇక్కడికి వచ్చింది కరెక్ట్గా. మనం ఇక్కడ పావించి ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి ఇది కూడా కొంచెం పావించి లూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ నెక్ 2.25 వచ్చింది. ఇక్కడ 2.5 ఇంచులు తీసుకొని ఇలా నేను రెండు బ్లౌజులు ఒకటేసారి కట్ చేస్తున్నాను ఇలా. ఓకేనా? ఇప్పుడు ఈ నడుము లూజ్ ఇక్కడికి వచ్చింది కదా, దీన్ని మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ లెంత్ వచ్చేసి 4 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని ఇలా వేసుకోండి. ఈ నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా కూడా చెక్ చేసుకున్నాము. అండ్ ఒకసారి బ్లౌజ్తో కూడా ఇలా చెక్ చేసుకోండి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది ఇక్కడ వరకు. ఇది మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం, వాళ్ళకి ఏంటంటే లూజ్ కావాలంటారు. ఓకేనా? మీకు అలా కూడా చూపిస్తున్నాను. అండ్ తర్వాత ఇదిగోండి ఇలా కూడా చూసుకోండి, కరెక్ట్గా బ్లౌజ్ ఇక్కడ వరకే వచ్చింది, చెస్ట్ లూజ్. ఓకేనా? ఇలా ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ చూపిస్తాను. ఇలా రెండు షోల్డర్స్ ఒక దగ్గరికి తీసుకొచ్చుకొని ఇదిగోండి ఇక్కడ ఈ ఖర్చు వదిలేసి ఇలా చూసుకోండి. ఓకేనా? ఇక్కడ పావించి పావించి ఖర్చు వదిలి పెట్టుకుంటూ పెట్టాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు ఇది పావించి ఖర్చు కుట్టడం కోసం ఒక పావించి పావించి వదిలేసాను. ఇక్కడ కరెక్ట్గా ఖర్చు వదిలేసాను. ఓకేనా? ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కట్ చేద్దాం. వీళ్ళకి ఏంటంటే కస్టమర్కి లూజ్ ఎక్కువ ఉండాలి, ప్లస్ ఖర్చు ఎక్కువ ఉండాలి. వాళ్ళకి ఫ్రీగా ఉండడం ఇష్టం అనమాట. ఫిట్టింగ్ కరెక్ట్గా ఫిట్టింగ్ తొడగడం అస్సలు నచ్చదు, అందుకని. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసేసుకోండి, అంటే కట్ చేసుకోండి ఇక్కడ కూడా. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుంటే ఇది ఎక్స్ట్రా ఖర్చు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు. ఇది సమానంగా కట్ చేయడం కోసం లైన్. ఓకేనా? ఈ హ్యాండ్స్ లెంత్ వచ్చేసి కస్టమర్ ఎంత పెట్టుకున్నారంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నారు కాబట్టి 1 ఇంచ్.
ఎక్స్ట్రా పెట్టి ఈ హ్యాండ్ లెంత్ అనేది చూసుకుందాం. ఈ ఎక్స్ట్రా పెట్టిన దగ్గర నుండి ఇక్కడికి మార్క్ చేయండి. ఇది లెంత్ ఒక హాఫ్ ఇంచ్ పైనకి, ఇది ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పైనకి. ఇప్పుడు దీన్ని ఇలా ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇది హ్యాండ్ షేప్. ఖర్చు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఈరోజు అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడే కస్టమర్ కొన్ని వచ్చినాయి, అవన్నీ కూడా నేను చూపిస్తాను వేరే వీడియోలో. మధ్యలో మధ్యలో మీకు ఈ బ్లౌజ్ కటింగ్లు కూడా పెడుతూ ఉంటాను, వీడియోస్ చూస్తూ ఉండండి. అంటే ఒకవేళ టైలర్ ఛానల్లో వీలవ్వకపోతే దీంట్లోనే పెడతాను. ఇదిగోండి ఇలా క్రాస్గా వేసేసుకొని ఇక్కడ చూద్దాం. ఫస్ట్ నెక్ కొంచెం కొంచెం పైనకు పెట్టమన్నారు కాబట్టి ఈ మార్కింగ్ కాదు, ఇక్కడ మార్క్ బిల్ ఉంటుంది చిన్న వేరే కలర్ చేంజ్ చేసి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్క్ బిల్తో మార్క్ చేస్తున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు సేమ్ ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను హుక్స్ బెల్ట్ సైడ్. ఓకేనా? ఇంకా మిగతా అంతా సేమ్. ఇప్పుడే వీడియో షూట్ చేస్తున్నాను, ఇప్పుడే మీకు పెడతాను. డైలీ ఇలా కొన్ని కటింగ్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ మధ్యలో ఏంటంటే వీడియోస్ కొన్ని తీయకపోవడానికి కారణం. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఇట్లా మార్క్ చేసేసుకొని ఓకేనా, కనిపిస్తుందా? ఇలా ఇక్కడ లోతు తీయడం కోసం ఇలా బాక్స్ డ్రా చేసేసుకొని ఇదిగోండి లోతు అయితే ఈ మార్కింగ్ అంటే ఈ బాక్స్లోనే తీసేస్తాను. అండ్ ఇదేమో ఖర్చు. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించమన్నారు. ఓకేనా? ఫస్ట్ అయితే ఇలా డ్రా చేసేసుకుందాం నెక్. ఇప్పుడు ఒకసారి ఇలా చూడండి, ఉక్స్ బెల్ట్ సైడ్ మాత్రమే చూసుకోండి. ఇదిగోండి ఇలా వచ్చిందా? వాళ్ళు దీనికంటే కొంచెం పైనకి అంటే ఇంత ఇంత తీసుకోండి. ఖర్చుతో కలిపి ఇంత తీసేసుకున్నాను. కొంచెం పైనకి పెట్టమన్నారు. ఓకేనా? ఒక పావించు ఖర్చు వదిలేసి ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు తీసుకోండి. తర్వాత ఈ స్టిచ్చింగ్ కోసం ఒక 1 ఇంచు ఎక్స్ట్రా. తర్వాత ఈ సైడ్ జాయింట్ సైడ్ కూడా షేప్ బెల్ట్ వరకు ఒక పావించు వదిలేసి షేప్ బెల్ట్ జాయింట్ వరకు మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చు. ఇప్పుడు మనకి ఫుల్ బ్లౌజు ఫ్రంట్ లెంత్ ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ టక్స్ వరకు ఒకసారి ఇలా చూడండి. నేను సాగదీయకుండా నార్మల్గా పెట్టేశాను. నార్మల్గా పెట్టేసి ఇప్పుడు ఇక్కడ చూద్దాము. ఇక్కడ నుండి ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు కిందికి ఈ డాట్ లెంత్ ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో చూద్దాము. దాదాపు ఖర్చుతో కలిపి 12 ఇంచులు వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఈ 3 లైన్స్, 3 డాట్స్ని ఈ విధంగా కలపండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ ఖర్చు వదిలేసి 3 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేయండి. తర్వాత దీంట్లో బ్లౌజ్లో ఎంత ఉందో చూడండి, 1.25 ఇంచు ఉంది. లేదంటే ఇలా కరెక్ట్గా వచ్చిందా లేదని కూడా చూసుకోవచ్చు. చూసారు కదా, ఇదిగోండి 1.25 ఇంచులో 3.25 తీసుకున్నాము, పెద్ద సైజు కదా, 3.25. ఇక్కడ నుండి 1.25 ఇంచులు, ఇక్కడ నుండి 1.25 ఇంచులు. ఓకేనా? అండ్ ఈ లెంత్ వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ మార్క్ చేసాం కదా, అది పెట్టేసుకోండి. ఇక్కడ 3.75. ఓకేనా? ఇలా రావాలి.
ఈ రెండింటికి మిడిల్లో ఈ పావు దగ్గర నుండి మిడిల్లో మార్క్ చేసేసుకోవాలి. ఈ పావు ఇంచు వదిలేసి ఈ రెండింటికి మిడిల్లో ఇక్కడ. ఓకేనా? ఈ లెంత్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోండి. ఇదిగోండి మనకి ఎంత వచ్చిందంటే 8 ఇంచులు వచ్చింది. ఇక్కడ నుండి 3.25, ఈ 3.25 ఇక్కడ పెట్టేసి ఇదిగోండి 8 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? ఇలా ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇంకా కటింగ్ వీడియోస్ కొన్ని పెడితే పెడతాను, లేకపోతే లేదండి. కటింగ్ వీడియోస్ పెట్టడం వల్ల ఏంటంటే నాకు కుట్టే టైం అనేది తగ్గిపోతుంది, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది, కస్టమర్స్కి ఇవ్వలేకపోతున్నాను టైంకి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత కరెక్ట్గా ఉందో చూసుకోండి. ఇది కరెక్ట్. ఓకేనా? ఇక్కడికి షేప్ బెల్ట్ అనేది ఈ లెంత్ అనేది చూసుకోండి, ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఖర్చుతో కలిపి 3.5, ఖర్చుతో కలిపి సైడ్కి కూడా 3 ఇంచులు. ఇక్కడ 3 ఇంచులు. ఓకేనా? ఇలా రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తానండి. ఇప్పుడు కొన్ని కస్టమర్స్ తెచ్చినవి కూడా ఉన్నాయి, చూపిస్తాను.